హే గాయస్, నేను మీ భద్రాన్ని మరొక సరికొత్త అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. చాలామంది వాలంటీర్స్ ఇకపోతే సిటిజన్స్ నాకు వాట్సాప్లో కొన్ని కామెంట్ చేస్తున్నారు. అందులో ప్రధానమైన కామెంట్స్ ఏంటంటే, అన్న ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది, వాలంటీర్స్ ఉంటారా తీసేస్తారా, ఇకపోతే పెన్షన్ అనేది ఎవరు పంచాలి? మెయిన్గా సిటిజన్స్ నుంచి వచ్చిన డౌట్స్ చూసుకున్నట్టయితే, యాక్చువల్గా ఇప్పుడు మేము రేషన్ కార్డు కానీ పెన్షన్ కానీ రీసెంట్గా మనకి పిఎం విశ్వకర్మ అలాగే ఉచిత విద్యుత్ ఇలా కొన్ని స్కీమ్స్ అయితే వచ్చాయి. ఈ స్కీమ్స్ అనేది ప్రజెంట్ మేము అప్లై చేసుకోవచ్చా లేదా? అలాగే ఇంకొంతమంది వాలంటీర్స్ ఏం మెసేజ్ చేస్తున్నారంటే, అన్న మా సచివాలయంలో మా మొబైల్స్ అలాగే మా సిమ్ములు ఆ డివైసెస్ అన్నీ తిరిగి ఇమ్మంటున్నారు, ఇప్పుడు మనకి వర్క్ ఉంటుందా ఉండదా, అసలు ఏంటి దీని గురించి ఒక వీడియో చేయండి అని ప్రతి ఒక్క వాలంటీర్ ఇలాగ సిటిజన్స్ అయితే మెసేజ్ చేస్తున్నారు. సో I think ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం అయితే మీ ముందుకైతే వచ్చాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందంటేనే లైక్ చేయండి, అన్యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే డిస్లైక్ చేయండి. లేదు డైలీ నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ గ్రూప్ అయితే ఇస్తాను. ఈ గ్రూప్లో ప్రభుత్వ పథకాలకు సంబంధించి సిటిజన్స్కి వాలంటీర్స్కి ప్రతి ఒక్క అప్డేట్ అయితే వస్తుంది. ఆ గ్రూప్లో కూడా జాయిన్ అవుతారని కోరుకుంటున్నాను. ముందుగా మనకు చూసుకున్న డౌట్ అయితే, ఎన్నికల కోడ్ అమల్లో ఉంది, వాలంటీర్స్ని ఉంచుతారా తీసేస్తారా, సో పెన్షన్లు ఎవరు ఇస్తారు, గౌరవ వేతనం అనేది వస్తుందా లేదా? సో ఈ మూడు పాయింట్స్ అలాగే మళ్ళీ సిటిజన్స్ యొక్క పెన్షన్స్ గురించి అయితే తెలుసుకుందాం. సో ఒక విషయం గుర్తుపెట్టుకోండి అండి, రీసెంట్గా మనకి వచ్చిన అప్డేట్ ప్రకారం వాలంటీర్స్ అందరినీ ఎన్నికల కోడ్ వచ్చినా కానీ తీసేయట్లేదు, ఖచ్చితంగా వాళ్ళ విధులు అనేది యథావిధిగా అయితే కొనసాగుతాయి. సో ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. కాకపోతే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏ ఒక్క అప్లికేషన్ అనేది మనం అప్లై చేసేదానికైతే ఉండదు. సిటిజన్స్కి కూడా చెప్తున్నా, రేషన్ కార్డు కానీ పెన్షన్ కానీ లేదా పిఎం విశ్వకర్మ యోజన కానీ రీసెంట్గా మనకి ఉచిత విద్యుత్ కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చింది. ఈ స్కీమ్స్ అన్నీ ఎక్కడైతే ఎలక్షన్ కోడ్ అయితే ఉంటుందో ఆ రాష్ట్రంలో ఏ ఒక్క ప్రభుత్వ పథకం అనేది అప్లై చేసేదానికి ఉండదు, సైట్స్ అయితే క్లోజ్ చేస్తారు. అలాగే ప్రజెంట్ ఏదైతే సైట్స్ కొనసాగుతూ ఉన్నాయో మనకి, లైక్ ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయం కానీ ఏపీ సేవ పోర్టల్ కానీ విఎస్డబ్ల్యూఎస్, వీటన్నిటిలో ఎవరైతే ప్రజెంట్ రాజకీయ నాయకులు అంటే I mean logos అయితే ఉంటాయి కదా మనకి, ఆ లోగోస్ అన్నీ కూడా క్యాన్సిల్ అయితే అవుతాయి. ప్రజెంట్ మన యొక్క వాలంటీర్ యాప్ అనేది కూడా పెన్షన్ యాప్ ఇవన్నీ అప్డేట్ అవుతాయి. ఎందుకంటే మనకి అక్కడ వైఎస్ఆర్ పెన్షన్ కానుక యాప్ అనేది ఉంటుంది కదా, ఈ నేమ్స్ అన్నీ పోయి డైరెక్ట్గా మనకి ఏపీ గవర్నమెంట్ అప్డేట్స్ అంటే ఏపీ గవర్నమెంట్ పెన్షన్ ఇలా మా చేర్పులు మార్పులు అయితే చేస్తారు. సో కాబట్టి ప్రజెంట్ వాలంటీర్స్ అయితే యథావిధిగా అయితే ఉంటారు. అలాగే రీసెంట్గా మనకి ఒక న్యూస్ పేపర్లో ఆర్టికల్ కూడా వచ్చింది సాక్షిలో పదిహేడో తేదీ. ఆ ఆర్టికల్ కూడా నేను ఇక్కడ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ ఆర్టికల్ ప్రకారం ఏంటంటే వాలంటీర్సే పెన్షన్ అనేది యథావిధిగా అయితే పంచుతారు. ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్ ప్రకారం గవర్నమెంట్ నుంచి ఎటువంటి జీవో కానీ ఏమీ రాలేదు. ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా వస్తే దాన్ని ఎవరికి మార్చాలి ఏంటి అనేది ఒక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్ ప్రకారం వాలంటీర్సే పెన్షన్ అయితే పంచుతారు.
సో ఇంకొంతమంది వేరే చోట అంటే కొన్ని సచివాలయాల్లో స్టేట్ వైడ్ మొబైల్స్ లేవన్నా మా మొబైల్స్ తీసుకుంటున్నారు సచివాలయం వాళ్ళు, ఇప్పుడు మాకు ఈ మొబైల్స్ అనేటి మళ్ళీ తిరిగి ఇస్తారా? హండ్రెడ్ పర్సెంట్ మన వాలంటీర్సే పింఛన్ పంచేటట్టయితే మళ్ళీ రిటర్న్ తిరిగి మనకి మొబైల్స్ అయితే ఇస్తారు, ఎవరు టెన్షన్ అయితే పడద్దు. సో ఈ విషయం గమనించగలరు. సో ఇక మనం మిస్ అయిన అప్డేట్స్ ఏంటంటే గౌరవ వేతనం అనేది వేస్తారా? హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు అయితే వస్తుందండి, ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకొన్ని చోట్ల మాన్యువల్గా అయితే ఇస్తామని అయితే అంటున్నారు. దీని గురించి కూడా పూర్తిగా మనకి స్పష్టత అయితే రాలేదు. I think ఏదైనా దీని గురించి ఒక అప్డేట్ వస్తే తప్పకుండా మన ఛానల్లో వీడియో వస్తుంది. ఆ వీడియోని మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు డౌట్స్ ఉంటే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. జై హింద్.